ఆహా ఏమి రుచి.
వింటే రామాయణమే వినాలి, తింటే తాపేశ్వరం అయితే రుచులు ఉన్నాయో ఆ రుచులన్నింటినీ కూడా తిని తినాల్సిందే.
గోదారోళ్ల వంటలు చాలా స్పెషల్. ప్రపంచవ్యాప్తంగా వీటికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. గోదారోళ్ల వంటకు మామూలు క్రేజుండదు. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో సీజన్లో ఒక్కో వంటకం చేస్తూ ఉంటారు. వర్షాకాలంలో తాటికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. వీటితో చాలా రకాల వంటలు చేస్తూ ఉంటారు. ఎక్కువగా తాటిగారెలు, తాటిబూరెలు చేస్తూ ఉంటారు. ఒక్కసారి వీటిని రుచి చూశారంటే మళ్లీ మళ్లీ తినాలంటారు. అయితే సంవత్సరానికి రెండు నెలలు మాత్రమే ఈ తాటిగారెలు తినే అవకాశం లభిస్తుంది. అసలు ఈ తాటిగారెలు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బాగా పండిన తాటికాయలు తీసుకోవాలి. వీటి నుంచి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. తీసిన గుజ్జును ఓ అరగంట సేపు పక్కన పెట్టాలి. ఆ తరువాత కొబ్బరి తురుము కూడా తీసి పక్కన పెట్టాలి. అలాగే బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో తాటిగుజ్జు, ఇడ్లీ రవ్వ, పచ్చి కొబ్బరి తురుము, బెల్లం తురుము, యాలకుల పొడి వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. బెల్లానికి బదులు కావాలనుకుంటే చక్కెర కూడా ఉపయోగించవచ్చు. అయితే బెల్లం వేయడం వల్ల రుచి, ఆరోగ్యం కూడా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని గారెలుగా వేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. ఈ తాటిగారెలు గోదావరి జిల్లాల స్పెషల్ వంటకం. తాటిపండులో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలున్నాయి. ఇవి చర్మం మంటను తగ్గించడానికి మరియు కాలేయం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతగానో దోహదపడతాయి.
వింటే రామాయణమే వినాలి, తింటే తాపేశ్వరం అయితే రుచులు ఉన్నాయో ఆ రుచులన్నింటినీ కూడా తిని తినాల్సిందే. ప్రధానంగా ఈ తాపేశ్వరం రుచుల్లో తాటి గారి ఏదైతే ఉందో దానికి చాలా ప్రాధాన్యత ఉంది. అంటే హెల్త్ పరంగా కూడా చాలా ఇది విశిష్టమైంది. అసలు ఈ తాటిగారికి ఎందుకు ఇంత డిమాండ్, ఈ తాటిగారి ఎందుకు ఇంత ఇష్టపడి తింటారు అనేది దానికి సంబంధించిన తయారీదారుడు దుర్గాప్రసాద్ మనతో ఉన్నారు. దుర్గాప్రసాద్ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే దుర్గాప్రసాద్ చెప్పండి, ఎందుకు తాటిగారు అంటే అంత ఇష్టంగా తింటారు?
ఎలాగంటే సార్, మనకి తాటికాయలు తాటికాయలు మనకు వచ్చి సార్ సంవత్సరానికి రెండు నెలలు వస్తాయి. ఆ రెండు నెలలు మనకి డిమాండ్గానే ఉంటుంది సార్. తాటికాయలు ఎక్కడెక్కడైతే దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చి మనకి క్లీన్ చేసి తాటికాయలు రెడీ చేయడం, ప్రతిదీ కూడా న్యాచురల్గా చేయడమే మనకి లక్ష్యం సార్. మనకి ఏంటంటే బయట ప్రతి చోట చాలా దిక్కులు చూసే ఉంటారు మీరు, కలర్స్ ఇవన్నీ చాలా రకాలుగా వాడుతుంటారండి. మనం న్యాచురల్గా కలర్ అనేది ఎక్కడ కూడా ఏది యూజ్ చేయం సార్. నెక్స్ట్ ఇంకోటి వచ్చి న్యాచురల్గా బెల్లం ఒకటి, పంచదార ఒకటి, రెండు కలుపుతామండి. ఇందులో ఏ కలరు ఎటువంటిది కూడా కలపడం జరగదు సార్.
అంటే జనరల్గా అంటే తాటి గారెలు అంటే చాలు ఇంచుమించు మన జిల్లాలతో పాటు చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రంలో కూడా ఈ తాటిగారెలు ఇక్కడ నుంచి బయటకు సప్లై చేస్తుంటారు. అసలు ఈ తాటిగారి తయారీ ఎలాగో సార్ మాకు వివరించండి.
ఫస్ట్ మనం తాటికాయ తీసుకొని సార్ క్రీమ్ తీస్తాం. క్రీమ్ తీసిన తర్వాత అందులో మనకు సరిపడగా షుగరు, నెక్స్ట్ బెల్లం కలిపి దానికి కరచిన ఒకటి ఇడ్లీ రవ్వ ఒకటి ఎక్కిస్తామండి. దాన్ని సరిపడగా దాన్ని మనం గారె రూపంలో చేసి మనం కౌంటర్లకి వేస్తుంటాం సార్.
అంటే తాటిగారి ఏ సీజన్ ఉంటుంది? అంటే మొత్తం సంవత్సరం పొడుగునా దొరుకుతాయా మనకు, లేకపోతే ఈ నెలలో దొరుకుతాయా?
లేదు సార్, అసలు సంవత్సరం పొడుగున మనకు దొరకదు సార్. మనకి త్రీ నుండి టూ నుండి త్రీ మంత్స్ మనకి అవైలబుల్ ఉంటాయి సార్. మిగతా సంవత్సరంలో మిగతా నైన్ మంత్స్ కూడా మనకి దొరకవు సార్.
అంటే మామూలుగా ప్రతిదీ కూడా మూడు వందల అరవై రోజులు దొరికేస్తున్నాయి ఈ రోజుల్లో. మామిడికాయ అన్ని దొరుకుతున్నాయి, మొత్తం పళ్ళు పలహాలు అన్ని దొరుకుతున్నాయి. కానీ తాటిగారిని ఈ మూడు వందల అరవై రోజులు కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
అవును సార్, మనం న్యాచురల్గా చేస్తున్నాం కదా సార్. మనకి అది ఏంటంటే పంట, అది పంట వచ్చిన సీజన్లోనే మనకి తయారు చేయడానికి వీలు ఉంటుంది. నెక్స్ట్ మనకి కెమికల్ ఇవన్నీ వాడేది అయితే ప్రతి సంవత్సరంలో ప్రతిరోజు కూడా దొరుకుద్ది. ఇది ఏంటంటే న్యాచురల్గా వాడతాం కాబట్టి అది ఒక సీజన్లో పంటది, ఆ పంటనే మనం వాడతాం సార్.
అంటే తాటిగా తాటి గుంజు ఏదైతే ఉందో ఆ గుంజుని తీసి దాన్ని కెమికల్స్ కలిపి ఒకవేళ నిల్వ చేసి ఏమైనా చేస్తే ఆ టేస్ట్ వస్తుందో, న్యాచురల్ గా చేస్తున్న టేస్ట్ ఉంటుందా?
సార్ ఆ టేస్ట్ రాదు సార్, మనం న్యాచురల్గానే చేసేస్తామండి. అలా చేయమండి, అలా కూడా ఇప్పుడు ట్రై చేయలేదు కూడా మేము.
అంటే అంటే జనరల్ గాను అందరూ కూడా తాటి గారి అంటే ఎందుకు అంత ఇష్టపడి తింటారు?
అది ఒక ఫీలింగ్ సార్. తాటికాయ అనేది మన తాతల కాలం నుంచి వచ్చిన ఫీలింగ్ సార్. తాటికాయ, తాటిగారి, తాటి రొట్టి మీరు వినే ఉంటుంది. ఇవన్నీ కూడా మన తాతల కాలం మామూలు చిన్నప్పటి నుంచి ఉన్న ఫీలింగ్ సార్ తాటికాయ అనేది.
ఆ తాటికాయలకు సంబంధించి మీరు తీసుకునేటప్పుడు దానికి ఏమన్నా క్వాలిటీ ఏమైనా చూసుకుంటారా, లేకపోతే ఎలా వాడతారు?
మన కాయలు తీసుకొస్తారండి, అవి గ్రేడింగ్ చేస్తామండి. మనకి బాగున్న కాయలు తీసుకుంటాం, బాగాలేని అన్నీ కూడా మళ్ళీ రిటర్న్ చేసేస్తామండి. మనం బాగున్న కాయలు తీసుకొని అవి మళ్ళీ మనం ఏ రోజు ఆ రోజే మళ్ళీ నిల్వ ఉండదండి కాయ. ఈ రోజు ఎన్ని తాటికాయలు వస్తే అన్నీ అవుతాయి తాటికాయలు. ఎగస్ట్రా తీసుకొని పక్కన పెట్టి దాయడం అటువంటిది ఏం జరగదండి అసలు.
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and